నమస్కారం, బీకే న్యూస్కి స్వాగతం. ఎన్నికల ప్రచారంలో సంతనూతలపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మేరుగు నాగార్జున తనయుడు మేరుగు చందన్ నాగ్. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గ మద్దిపాడు మండలం కీర్తిపాడు గ్రామంలో ఇంటింట ప్రచారం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మేరుగు నాగార్జునని మరియు బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి నందిగామ సురేష్ని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని బాపట్ల పార్లమెంటు యువజన విభాగం అధ్యక్షుడు మరియు సంతనూతలపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మేరుగు నాగార్జున తనయుడు మేరుగు చందన్ నాగ్. ఈ కార్యక్రమంలో సంతనూతలపాడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.